డ్రైవర్ ఉద్యోగం కోసం రెండు నెలల క్రితం సౌదీ వెళ్లిన అనంతపురం ఆజాద్ నగర్కి చెందిన నిజాం కొడుకు కిడ్నీ ఆపరేషన్ కోసం పన్నెండు లక్షలు అప్పు చేసి అప్పు ఎలాగైనా తీర్చాలని సౌదీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు యజమాని అన్నం పెట్టడం లేదని ఇంటి నుంచి బయటకు గేంటేశాడని ఎలాగైనా నన్ను ఇండియాకు తీసుకెళ్ళండి అంటూ ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అర్బన్ ఎమ్మెల్యే గారికి నమస్కారాలు సార్ సార్ ఇట్లా సౌదీలో రెండు నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్ నా నాకు చాలా కష్టం ఉండదు సార్ నా కఫీల్ వచ్చి డైలీ రెండు నెలల నుంచి కొడుతున్నాడు సార్ నాకు కొట్టి జీవితం ఇవ్వడం లేదు నా దగ్గర వచ్చి నాకు రోడ్డు మీద పడేసినారు సార్ పది దినాల నుంచి నేను రోడ్డు మీద ఉన్నాను సార్ నాకు చాలా ఇబ్బందిగా ఉండదు సార్ నాకు ఇండియా ఎంబసీకి మాట్లాడి నాకు ఇండియాకి పంపించాను సార్ నా భార్య పిల్లలు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు సార్ నా కొడుకు కిడ్నీ ప్రాబ్లం అయింది సార్ దానికి పన్నెండు లక్షల దాకా ఖర్చు చేసినాను సార్ చాలా అప్పులు ఉన్నాయి సార్ నేను డ్రైవర్ ఉద్యోగంలో ఇక్కడికి వచ్చాను నా సౌదీ డైలీ నన్ను కొట్టి కొట్టి చాలా ఉన్నారు సార్ ఇట్లా బయటకు వచ్చి దొంగతనంగా నేను మీకు వేడుకుంటున్నాను సార్ దయచేసి నాకి కాపాడండి సార్ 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 ప్లీజ్ మీ గారికి పవన్ కళ్యాణ్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి దయచేసి నాకు చేతునిచ్చి విజ్ఞప్తి చేస్తున్నాను సార్ దయచేసి నా వీడియోని చూసి నన్ను ఇండియాకి పంపించండి సార్ రప్పించుకోండి సార్ ప్లీజ్ సార్ దయచేసి మీకు పుణ్యం ఉంటుంది సార్ నా భార్య పిల్లలు చాలా ఇదిగా ఉన్నారు సార్ ప్లీజ్ సార్ నా నా కఫీ డైలీ కొడుతున్నాడు సార్ ఇలా కొట్టి నీకు పోలీసులకు అప్పగించేస్తాను చెప్తానాడు సార్ నా వల్ల కావడం సార్ పది రోజుల అయ్యి సార్ తిండి తినక నేను నాకు చాలా అవస్థలా ఉండదు సార్ మసీద్లో పండుకుంటున్నాను సార్ నేను నాకు ఎవరు లేరు సార్ ఆధారము రోడ్డు మీద పండుకొని నేను కాలం ఇలా తీస్తున్నాను సార్ पदना सर आम तो चचिपोता सर न दिन इंडियन तो इंडियन एंबेसी तो माला ना कि इंडिया की रिच्ची सर चेतुलेची दबा नमस्कृत सर